శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరీదేవ్యై నమః. ఇప్పుడు నిర్వహించబోయేటటువంటి కార్యక్రమం చాలా విశేషమైనటువంటిది. ధూమావతి ప్రత్యంగరీదేవి కృత్యాదేవతతో మన ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ శక్తులు ఎవరైనా సరే మన ఇంట్లో నెగటివ్గా డిస్టర్బెన్స్ చేస్తున్నటువంటి వ్యక్తులు ఉంటే, లేదా ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ శక్తిని బయటికి పంపించాలి అనుకున్నప్పుడు, వాళ్ళు పూజ చేసేటటువంటి శక్తిలో లేనప్పుడు, పూజకు సంబంధించినటువంటి ఖర్చు పెట్టుకొని చేసుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు స్వయంగా ఇంట్లో వాళ్ళు నిర్వహించుకునేటటువంటి పద్ధతిగా ధూమావతి ప్రత్యంగరీదేవి కృత్యాదేవత యొక్క ప్రయోగానికి సంబంధించినటువంటి విశేషమైనటువంటి పూజా విధానము స్వయంగా వాళ్ళే నిర్వహించుకోవచ్చు. ఒక పురోహితుడు కానీ ఒక గురువు కానీ లేకుండా స్వయంగా వాళ్ళే నిర్వహించుకొని 148 రోజుల వరకు ఆ ద్రవ్యాలన్నీ కూడా కలిపినటువంటి చూర్ణాన్ని ఎండబెట్టిన తర్వాత 148 రోజుల వరకు రోజు కొద్దిగా ధూపంగా వేసుకుంటూ, లేదా ఒక అగరబత్తినైనా సరే ఈ ద్రవ్యాల్లో తడిపి రోజు ఒక అగరబత్తి గనక ముట్టిస్తే ధూమావతి దేవి యొక్క ప్రత్యంగరీదేవి కృత్యాదేవతల యొక్క ప్రయోగానికి సంబంధించి ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ను మొత్తాన్ని కూడా బయటికి పారదోలుతూ ఉంటుంది. ఒకవేళ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటేనేమో మనకి 38 డేస్లో పరిష్కార మార్గం అనేది చూపిస్తూ ఉంటుంది. ఒకవేళ కార్యక్రమాన్ని నిర్వహించుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మనం ఇటువంటి సంబంధించినటువంటి పూజని గనక నిర్వహించుకుంటే, స్వయంగా మన చేతుల మీద మనం నిర్వహించుకుంటే, ఇక్కడ ఉన్నటువంటి ద్రవ్యాలన్నిటినీ కలిపి ఒక చూర్ణం చేసి దాన్ని ఎండపెట్టి తర్వాత ఆ పౌడర్ని మనం ఇంట్లో ధూపంలాగా వేసుకుంటే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ను మొత్తం 148 రోజుల లోపల పూర్తిగా క్లియర్ చేసి ఆ కుటుంబానికి విశేషమైనటువంటి మనశ్శాంతిని అందిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ కార్యక్రమానికి కావాల్సినటువంటి పూజా ద్రవ్యాలన్నీ కూడా నేను ఒక్కొక్కటి చూపిస్తూ ఉంటా. అవి మీరు రెడీ చేసుకొని ఆ తర్వాత ఈ కార్యక్రమంలో మీరు ఏ మంత్రాన్ని ఉచ్చరించాలి అనేటటువంటిది కూడా వివరంగా చెప్తాను.